హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. అందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని ఆశీస్సులతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో నెల్లూరు జిల్లాలో, అంటే నెల్లూరుకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండే సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఒక విశిష్టమైన క్షేత్రం గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాను. అదే కనపర్తిపాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం చాలా విశేషకరమైన ఆలయం అండి. ఇక్కడ మనం మనసు పెట్టి ఏది కోరుకున్నా సరే ఇట్టే నెరవేరిపోతుందని భక్తులైతే చెప్తున్నారు. ఇది ఆలయం ఎంట్రన్స్. లోపలికి రాగానే ఇది కళ్యాణ మండపం అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇక్కడ కళ్యాణం చేస్తారు. శ్రీ వల్లీ దేవసేన సమేతంగా ఇక్కడ స్వామివారికి అయితే కళ్యాణం జరుగుతుంది విశేషంగా. దాని పక్కనే పుట్ట ఉంటుందండి. పుట్ట చుట్టూ కూడా జంట నాగులు శిలలుంటాయండి. ఈ శిలలకు భక్తులైతే పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ జాతక దోషాన్ని బట్టి ఎవరికి ఏది ఎక్కడ అనేది వాళ్ళు చూసుకొని వాళ్ళైతే పూజలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క జంట నాగుకు విశేషకరంగా వాళ్ళ జాతక దోషాన్ని బట్టి అయితే ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారండి. ప్రతి మంగళవారం అలాగే ఆదివారం కూడా భక్తులు విశేష సంఖ్యలో ఇక్కడ పాల్గొంటారండి. అలాగే వాళ్ళ మొక్కులు అలా వాళ్ళ కోరిన కోరికలు తీరిన తర్వాత వాళ్ళ మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటారు. అసలు ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అండి. మనం ఏది కోరుకున్నా సరే స్వామివారి మీద నమ్మకంతో మనం ఏమి కోరుకున్నా ఇక్కడ ఇట్టే నెరవేరిపోతుందంటండి. వివాహం కాని వారు వివాహం కోసం స్వామివారి ఆలయానికి ఇన్ని వారాలు అని మనం మనసులో అనుకొని అన్ని వారాలు కానీ స్వామివారి దర్శనానికి వెళ్ళాము అంటే మనకి ఖచ్చితంగా వివాహం అయితే జరుగుతుందంట. అలాగే వివాహం అయ్యి సంతానం కలగలేదు, వివాహమై చాలా కాలమైంది కానీ సంతానం కలగలేదు అనుకున్న వారు, ఎక్కడెక్కడో తిరిగి విసిగిపోయిన వారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారికి వారి మనసులో కోరిక చెప్పుకోవడం వల్ల చాలామందికి సంతానం అయితే కలిగిందంట. అలాగే ఉద్యోగం రాని వారు కూడా ఇక్కడ ఇన్ని వారాలు అంటే 5 లేదా 9 లేదా 11 ఇలా ఇన్ని వారాలు మీ వీలును బట్టి ఇన్ని వారాలు అనుకున్నట్లయితే అలా అన్ని వారాలు స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఉద్యోగం అయితే వస్తుందంట. ఇక్కడ విశేషంగా హోమాలు అయితే జరుగుతూ ఉంటాయండి. ఎవరన్నా హోమాలు చేయించుకోవాలి అనుకున్న వారు కూడా ఇక్కడ చేయించుకోవచ్చు. ఇది ఆలయం ముందున్న ధ్వజస్తంభం అండి. ఇక్కడ మలేషియాలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇది దాదాపుగా ఒక 20 అడుగులు ఉంటుందండి. అసలు చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ విగ్రహం నిర్మించక ముందు నేను వెళ్ళానండి ఆలయానికి. విగ్రహం నిర్మించిన తర్వాత ఇప్పుడే వెళ్ళడం. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత అద్భుతంగా ఉంది విగ్రహం. చాలా చక్కగా నిర్మించారండి. ఇక్కడ స్థానిక సమాచారం ప్రకారం ఈ ఆలయం ఇక్కడ ఎలా వెలిసిందో వివరంగా తెలుసుకుందాం.
1963వ సంవత్సరంలో శేషయ్య అనే వ్యక్తి అక్కడ అటవీ మార్గం గుండా నడిచి వెళ్ళే సమయంలో, అంటే ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశానికి దగ్గరలో ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ ఆయనకి కనిపిస్తాడు. అప్పుడు ఆయన ఆ పిల్లవాడితో, బాబు, ఎవరు నువ్వు? ఈ అటవీ ప్రాంతంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? ఇక్కడ ఎందుకు ఉన్నావు? మీది ఏ ఊరు? మీ తల్లిదండ్రులెవరు చెప్పు, నేను నిన్ను మీ ఇంటి వద్ద వదిలిపెడతాను అని పిల్లవాడిని అడుగుతాడు. కానీ ఆ పిల్లవాడు, నేను ఇక్కడే ఉంటాను, మా ఇల్లు ఇక్కడే దగ్గరలో ఉందని చెప్పి తన వెంట శేషయ్యను తీసుకొని దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు వచ్చి ఆ బాలుడు సర్పాకారంలోకి మారి పుట్టలోకి వెళ్ళిపోతాడు. పుట్టలోకి వెళ్ళిన తరువాత ఆ బాలుడు శేషయ్యతో ఇలా అన్నాడు, శేషయ్య, నేను ఇక్కడే వెలుస్తున్నాను, మీ గ్రామ ప్రజలు అందరూ నన్ను ఆరాధించండి అని చెప్తారు. దానితో పాటు స్వామి, ఈ రోజు నుంచి సరిగ్గా 5వ రోజు నేను నీకు మళ్ళా దర్శనమిస్తాను అని చెప్తారు. మరోవైపు శేషయ్య అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ చూసి విపరీతంగా భయభ్రాంతులకు గురవుతాడు. వెంటనే తను పరుగు పరుగున ఊర్లోకి వెళ్తాడు. అలా ఊరిలోకి వెళ్ళిన శేషయ్య అక్కడ జరిగిన సంగతి మొత్తం జనాలకి వివరిస్తారు. శేషయ్య చెప్పిన ప్రదేశంకు గ్రామ ప్రజలందరూ వచ్చి ఆ పుట్టను అందంగా అలంకరించి పుట్టకు నమస్కారం చేసుకుంటారు. ఆనాటి నుంచి పూజలు చేయడం మొదలు పెడతారు. ఇక స్వామివారు 5వ రోజున దర్శనమిస్తాను అని చెప్పి ఉండడంతో వేల సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం కొరకు అక్కడికి చేరుకుంటారు. అక్కడ స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. తరువాత కూడా చాలామంది భక్తులకు స్వామివారైతే దర్శనమిచ్చారని ఇక్కడి వారు చెబుతున్నారు. ఇక్కడ ఆలయంలోకి మొబైల్ అయితే అలో ఉంది, కానీ ఫొటోస్ వీడియోస్ అయితే తీయకూడదంటండి. అందుకే నేను లోపల మాత్రం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయలేదు, గుడి బయట మొత్తం తీశానండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ విశేషంగా స్వామివారికి ముఖ్య పర్వదినాలైన స్వామివారి జన్మ నక్షత్రం కృతికా నక్షత్రం రోజున, అలాగే నాగలి చవితి రోజున, ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో వచ్చే సుబ్రహ్మణ్యం షష్ఠి రోజున కూడా విశేషంగా పూజలైతే ఇక్కడ జరుగుతాయంట. అలాగే ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయంటండి. ఇక్కడ విశేషంగా స్వామివారి కళ్యాణం కూడా చేస్తారంట ఇక్కడ. అలాగే ప్రతిరోజు కూడా ఆ బ్రహ్మోత్సవాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంపై స్వామివారిని ఊరేగిస్తారంట. ఊరేగించడం అంటే ట్రాక్టర్లో కాదండి, స్వయంగా మనుషులే భుజాల మీద స్వామివారిని మోసుకుంటూ ఊర్లోకి ఊరేగింపుగా వెళ్తుందంట. అలా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ముఖ్య పర్వదినాలలో అయితే విశేషంగా పూజలైతే జరుగుతాయి. చాలా నమ్మకం అండి. నమ్మకంతో ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించండి, మీ మనసులో ఉన్న కోరికలన్నిటినీ నెరవేర్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.